Hello friends, welcome back to our channel. ఫిలిప్పీన్స్కి మద్దతు ఇస్తామని భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ తెలిపారు. రక్షణ భద్రత సహా నూతన రంగాల్లో మనీలాతో సహకారానికి సిద్ధంగా ఉన్నట్టు తెలిపారు. ఆ దేశ పర్యటనలో ఉన్న జైశంకర్ అక్కడి విదేశాంగ మంత్రి ఎన్రిక్ మనాలతో సమావేశం అనంతరం మాట్లాడారు. సముద్ర చట్టాలను అన్ని దేశాలు పాటించాలని పేర్కొన్నారు. వివాదాస్పద దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ ఆధిపత్యం, ఫిలిప్పీన్స్తో ఘర్షణ పూరిత వాతావరణం నెలకొన్న వేళ ఆయన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దక్షిణ చైనా సముద్రంలో ప్రస్తుత పరిణామాల నడుమ ఫిలిప్పీన్స్లో రక్షణ సహకారాన్ని విస్తరించేందుకు భారత్ చర్యలు తీసుకుంటుందా అనే ప్రశ్నకు జైశంకర్ బదులిస్తూ ఈ అంశాన్ని వేరుగా చూడాలి, సంబంధిత పరిస్థితులతో దీన్ని ముడిపెట్టాల్సిన అవసరం లేదని చెప్పారు. ఇరు ప్రజాస్వామ్య దేశాలు అంతర్జాతీయ చట్టాలకు కట్టుబడి ఉన్నాయని, మారుతున్న ప్రపంచంలో పరస్పర సహకారాన్ని మరింత పెంపొందించుకోవడం చాలా అవసరమని తెలిపారు. ప్రతి దేశానికి దాని సార్వభౌమత్వాన్ని కాపాడుకునే హక్కు ఉందని చెప్పారు. దక్షిణ చైనా సముద్రంపై గత కొన్నేళ్లుగా వివాదం సాగుతోంది. ఈ ప్రాంతాన్ని బీజింగ్ తనదని చెబుతోంది. ఈ క్రమంలోనే పెట్రోలింగ్ కోసం వందలాది కోస్ట్ గార్డు నౌకలను మోహరించింది. అయితే Philippines, Vietnam, Malaysia, Brunei, Taiwan తదితర దేశాలు డ్రాగన్ చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. కొంతకాలంగా ఫిలిప్పీన్స్, చైనా మధ్య వివాదం తీవ్రమైంది. ఇటీవల ఇరు దేశాల కోస్ట్ గార్డ్ నౌకలు ఢీకొన్నాయి. మనీలాకు చెందిన ఓ సరుకు రవాణా పడవపై చైనా నౌకలు జలఫిరంగులను ప్రయోగించాయి. ఫిలిప్పీన్స్ విషయంలో జైశంకర్ వ్యాఖ్యలపై చైనా స్పందించింది. దక్షిణ చైనా సముద్రంపై తమ సార్వభౌమాధికార వాదనలను గౌరవించాలని భారత్ను కోరింది. రెండు దేశాల మధ్య నెలకొన్న వివాదాల్లో మూడో దేశం జోక్యం తగదని విదేశాంగ శాఖ ప్రతినిధి లిన్ జియాన్ చెప్పారు. సముద్ర వివాదాల విషయంలో వాస్తవాలు తెలుసుకోవాలి. మా సార్వభౌమత్వం, సముద్ర ప్రయోజనాలను గౌరవించాలి. ఇక్కడ శాంతి, స్థిరత్వం స్థాపనకు ప్రాంతీయ దేశాలు చేస్తున్న ప్రయత్నాలను గుర్తించాలని లిన్ జియాన్ తెలిపారు. పొరుగున ఉన్న దేశాలతో కయ్యానికి కాలు దువ్వడం చైనాకు అలవాటే. ఇతర దేశాల భూభాగాలను ఆక్రమించి అక్కడ సైన్యాన్ని మోహరించిన ఘటనలు కోకొల్లలు. చైనాకు పొరుగున ఉన్న భారత్, తైవాన్, భూటాన్ సహా వివిధ దేశాలతో గొడవలకు దిగుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఫిలిప్పీన్స్ నావీపై డ్రాగన్ సైనికులు భీకర దాడికి దిగడం మరోసారి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. గతంలో భారత సైన్యంపై గాల్వాన్ లోయలో పదునైన ఆయుధాలతో దాడి చేసినట్లుగానే ఈసారి దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ బలగాలు దాడికి తెగబడ్డాయి. ఫిలిప్పీన్స్ నావీ పడవలపై కత్తులు, గొడ్డళ్లు, సుత్తలతో దాడులు చేశాయి. ఈ ఘటన చైనా, ఫిలిప్పీన్స్ దేశాల మధ్య తాజాగా పెను దుమారాన్ని రేపింది.